రోని కార్తెల ఎండలు కొడితే రోళ్ళు వలుగుతాయని అంటారు. మరి ఈ కార్తెల నారు పోసుకుంటే వరిసేను అన్ని రోగాలను తట్టుకొని మంచి బలంగా పంట పండుతది. మనకు రోహిణి కార్తె మే నెల 25 తారీఖు ఆదివారం నాడు మొదలయ్యి జూన్ నెల 8వ తారీఖు నాడు అయిపోద్ది. ఇక నారు పోస్తానికైతే ఇవాళ పొద్దుగల్ల పొద్దుగల్ల పొలం దున్నుడు మొదలు పెట్టిన. చాలా మంది ఈసారి ఏం సీడు నారు పోస్తున్నావు అన్నా అని అంటున్నారు. అక్కడక్కడ యాసంగి వరి పంటలు చూసి కొంతమంది రైతన్నల దగ్గర సలహా తీసుకొని ఒక 3 ఎకరాలకు Manani Seeds వాళ్ళది జూంబా అనే రకం వడ్లని నారు పోస్తున్నా. దొడ్డు రకం అయిన ఈ జూంబా రకం ఎకరాకు 35 నుంచి 40 క్వింటాల మధ్యన దిగుబడి వచ్చి రోగనిరోధక శక్తిని కలిగి అత్యధిక పిలకలను ఏర్పరచుకుంటుంది. వీటితో పాటు మన ఫాలోవర్స్ లో కొంతమంది మాకు తినడానికి బియ్యం కావాలన్నా అంటే వాళ్ళ కోసం దేశీ విత్తనమైన రత్నచోడి, మైసూర్ మల్లిక, కులాకర్ రకాలను ఒక 3 ఎకరాలలో సాగు చేస్తున్నా. ఈ జూంబా రకం వరి విత్తనం కావాలన్నా, సందేహాలు ఉండి సలహాలు కావాలన్నా ఇక్కడ కనబడుతున్న నెంబర్ కి కాల్ చేయండి. మరి మన రైతన్నలందరికీ ఉపయోగపడే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.